మీ gknews, నిజం మా గళం.
ఇది మూడో పథకం క్లియర్ అయిపోయిందంట. నాలుగోది, రైతులకు వేసే 26,000 రూపాయలు ఈ నెల ఎప్పుడు 20 తారీఖు మొదటి విడత వేస్తాడంట. కేంద్ర ప్రభుత్వం వేసే 6,000కు ఈయన 20,000 ఇయ్యడంట, 14,000అంట. ఎలక్షన్లప్పుడు చెప్పేది అట్లా కాదు. కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంది, నేను 20,000 ఇస్తా, కలిపి 26,000 ఇస్తా. ఈ బుద్ధి ఏం చెప్తాననేది అట్లా కాదు, కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంది, నేను 14 కలిపి 20,000 ఇస్తా అంటున్నాడు. రేపు 6,000కు 14,000 ఒకటేసారి ఇచ్చాడంటే 14,000 ఒకటేసారి ఇయ్యడంట, 3 విడతలుగా ఇచ్చాడంట. ఇంకా 3 విడతల్లో మొదటి విడతనే పూర్తి కాలే, పథకం పూర్తి అంట, ఇచ్చినట్టేనంట. ఆగస్టు 15 బస్సు ఎక్కలే ఒక అమ్మ కూడా పెట్టినట్టేనంట. తల్లికి వందనం ఇంకా బయలే డబ్బులు అసంపూర్ణము ఇచ్చినట్టేనంట. గ్యాస్ సిలిండర్లు 70 మందికి వల్లే 30 మందికి పడింది, పూర్తి చేసినట్టే. పారవాలే. ఈ 4 పథకాలంటే ఏదో అరో కొరో వేసినాడో వేయలేదో ఇంకొకటో ఇంకొకటో కనీసం ల్యాంచింగో గీంచింగో బాంచింగో అయింది అనుకున్నాం. అసలైనట్టు రెండులే ఆడబిడ్డ నిధి. ఇది ప్రధానంగా వాళ్ళ ఎన్నికల్లో గెలవడానికి ఉపయోగపడినటువంటి ప్రధానమైనటువంటి హామీ. ఈ రాష్ట్రంలో ఎంతమంది ఆడపిల్లలు 18 సంవత్సరాలు పూర్తి చేసుకొని 59 సంవత్సరాల వయసు వరకు, 60 సంవత్సరాలకు దిగువనుండేంత వరకు ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమందికి 1500 చొప్పున ప్రతి నెల మీ అకౌంట్లో జమ చేస్తానని చెప్పినాడు. ఈ పథకానికే మా ఆడవాళ్ళందరూ ఆశపడింది. కారణం, ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి 20 ఏళ్ళు, 22 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30, 40 అన్నీ ఉంటుంది వయస్సు. ఇంకా దానికి వయస్సు పెద్ద ఇబ్బంది రాదు. కాబట్టి ఖచ్చితంగా ముగ్గురు ఆడపిల్లలు ఉంటే 4500 వస్తుంది. ఈ పథకానికే ఆడవాళ్ళందరూ కూడా ఆశపడి నీకు ఓటేసినది. ఇప్పుడు ఆ పథకం గురించి నువ్వేం చెప్తున్నావంటే P4కు అనుసంధానం చేసినాడంట ఆ పథకం. నేను P4కు అనుసంధానం చేసిన ఆ పథకము అది క్లియర్ అన్నాడు. అసలు ఈ రాష్ట్రంలో ఉండే ఆడవాళ్ళను పోయి అడగమను ఆయన, ఈ ఊర్లో వాళ్ళ ఎమ్మెల్యేలు పోయి అడగమను, ప్రతి ఊర్లో వాళ్ళ ఎమ్మెల్యేలు పోయి అడగమను, ప్రతి ఊర్లో వాళ్ళ ఎమ్మెల్యేలు పోయి ఆ నియోజకవర్గంలో ఉండే మహిళలను అడగమను. ఏమని? ఆడబిడ్డ నిధికి సంబంధించి నీకు ఇస్తానన్న 1500కు P4కు అనుసంధానం చేసినాడంట, నీకు అది పథకం వర్తింపజేసినాడంట. అంటే P4 అంటే ఏంది నాయన అంటది అమ్మ. P4 అంటే ఏంది నాయన అంటది. P4 అంటే ఏందో తెలియదు.
కానీ పథకం పూర్తి చేసామంటున్నావు. P4 అనే పథకం ఆయన పెట్టేది అర్థం ఉండి మాట్లాడుతున్నాడో అర్థం లేక మాట్లాడుతున్నాడో మాకు అర్థం కావడంలే. ఇతర దేశాల్లో ఉండే భారతీయులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఇతర దేశాల్లో ఉండే ధనవంతులు ఈ రాష్ట్రంలో ఉండే పేదవాళ్లను గుర్తించి దత్తత తీసుకొని ధనవంతులు చేస్తారంట. ఇది P4 అంట. America, Russia, Japan, China, France, New Zealand, Australia, Canada, ఇంకొకటి ఇంకొకటి, జర్మనీ, ఇంగ్లాండ్, బ్రిటిష్, ఇట్లా దేశాలలో ఉండే మన తెలుగు వాళ్ళు సాహుకారులందరూ ఈ రాష్ట్రంలో ఉండే పేదవాళ్లను దత్తత తీసుకొని సాహుకారులను చేస్తారంట. ఇది P4 అనుసంధానం. ఇది ఆడబిడ్డ నిధి నేను క్లియర్ చేసిన అంటున్నాడు. ఇది ఎట్టెట్ట మాకు అర్థం కావడంలే. మా పొద్దుటూరు నియోజకవర్గంలో 2,50,000 ఓట్లున్నాయి. 2,50,000 ఓట్లకు గాను ఒకవేళ ఇళ్ళ ప్రకారం వేసుకుంటే ఒక 90,000 ఇండ్లు ఉన్నాయి. ఈ 90,000 ఇళ్లలో ఒక 70,000 ఇండ్లు పేదవాళ్ళు ఉన్నారు. ఈ 70,000 ఇళ్లలో ఒక 30-40 వేల మంది పూర్తి పేదవాళ్ళు ఉన్నారు. పూర్తి పేదవాళ్ళు, శ్రమించి జీవించే వాళ్ళు. మరి యా దేశంలో ఉండే, అమెరికాలో ఉండేవాళ్ళు, జర్మనీలో ఉండేవాళ్ళు, యా దేశంలో ఉండేవాళ్ళు చెబితే మా ఊర్లో ఆడవాళ్ళను మగవాళ్ళను దత్తత తీసుకొని ఒక్కొక్కరికి ఎంతెంత లెక్కిచ్చి సావుకాలను చేస్తారో, మిద్దెలు కట్టించారో, బంగారు కొనిచ్చారో, ఫ్రిడ్జ్లు పెడతారో, ఏసీలు కొనిచ్చారో, మరి ఎట్టెట మమ్మల్ని సావుకాలు చేస్తారో ఆయన చెబితే ఇది అనుసంధానం, ఇది పథకం పూర్తయిందంట. నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తానని చెప్పినాడు, 20 లక్షలు ఉద్యోగాలని చెప్పినాడు. నిన్న ఏం చెప్తానో తెలిసిన, స్కిల్ డెవలప్మెంట్కు అనుసంధానం చేసిన, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు అనుసంధానం చేసినాడట. దేన్ని? ఈ పథకాన్ని అనుసంధానం చేసినా అంట. పథకం క్లియర్ అయిపోయిందంట. అంటే స్కిల్ డెవలప్మెంట్లో ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు ఎవరైనా సరే ఏదైనా నైపుణ్యం తీసుకోవచ్చంట, ఆ తర్వాత వాళ్ళు బతకచ్చంట. అయిపోయా, ఉద్యోగాలు వచ్చినట్టే అంట వాళ్ళకు. స్కిల్ డెవలప్మెంట్కు అనుసంధానం చేసిన క్లియర్, P4కు అనుసంధానం చేసిన ఆడబిడ్డ అనేది క్లియర్. ఆగస్టు 15 బస్సు వస్తుంది పల్లె వెలుగు బస్సుకు జిల్లా వరకు, ఓకే క్లియర్. మేము మాట్లాడితే సూపర్ 6 పథకాలు చేయలేదని చెప్పి మా నేలకు మందమంట. రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారికి స్పష్టంగా చెప్తా ఉన్నా, అయ్యా నీవు 6 పథకాలను పూర్తి చేసిన తర్వాత నువ్వు చెయ్యలేదని చెప్పి మేము మాట్లాడితే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేము ఎవరమైనా మాట్లాడితే నువ్వు చెప్పినట్టు మా నేలక మందమే.
మా నాలుక మందమే. నువ్వు 6 పథకాలను పూర్తి చేయకుండా P4కు అనుసంధానం చేసినా, స్కిల్ డెవలప్మెంట్కు అనుసంధానం చేసినా అని వంకరకు సంబంధించినటువంటి మార్గాలలో నువ్వు చెప్పి ప్రజల మనసును మెప్పించకుండా, వారికి ఇవ్వాల్సినటువంటి పథకం తాలూకు డబ్బులు ఇవ్వకుండా ఈ పద్ధతుల్లో నేను పథకాలు పూర్తి చేసినా అని చెప్పి వంకర టింకరగా మాట్లాడితే, నేను ఇయ్యకపోయినప్పటికీ కూడా ప్రజలు ఇచ్చినట్టే అనుకోండి, పథకాలను పూర్తి చేసినట్టే అనుకోండి అని నువ్వు చెబితే ఆ ప్రజలు నిన్ను ఏమి మాట్లాడుకున్నా, చంద్రబాబు నాయుడు 6 పథకాలు పూర్తి చేయలే, ఆడబిడ్డని ఇవ్వలే, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు అని చెప్పి ప్రజలు నిన్ను విమర్శించినా, వాళ్ళు ఏదన్నా చెడ్డగా మాట్లాడినా కూడా నువ్వు పట్టించుకోకుండా దులుపుకొని పోతే నిన్నేమనాలయ్యా మేము? పథకాలను పూర్తి చేసిన తర్వాత మాట్లాడితే మా నాలుక మందం, పథకాలు పూర్తి చేయకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చెప్పి ప్రజలు ఏం మాట్లాడినా నువ్వు పట్టించుకోకుండా పోతే నీ చర్మం మందం అనుకోవాలి మేము. మా నాలుక మందమా, మీ చర్మం మందమా? పథకం పూర్తి చేసి మాట్లాడితే మాకు కొవ్వు, నాలుక మందమే. పథకాలు పూర్తి చేయకుండా పూర్తి చేసేట్టు అనుకోండి అని చెప్పి నువ్వు మాట్లాడితే ఆ ప్రజలు నిన్ను విమర్శిస్తారని నువ్వు పట్టించుకోకపోతే నీ చర్మం మందం. ఇది తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరో నాకు వివరణ ఇయ్యాలా? మా నాలుక మందము, ఈ ప్రభుత్వం యొక్క చర్మం మందము? ఏ నాయకుడైనా సమాధానం చెప్పమనండి. ఆడబిడ్డ నిధికి సంబంధించిన 1500 రూపాయలు ఇస్తానన్న డబ్బు P4కు అనుసంధానం చేస్తే ఈ పథకం క్లియర్ అయినట్ట? నిరుద్యోగ భృతికి సంబంధించిన పథకాన్ని స్కిల్ డెవలప్మెంట్కు నువ్వు అనుసంధానం చేసి పథకం క్లియర్ చేసినారంటే చేసినట్ట? జిల్లాలకు మాత్రమే పరిమితం చేసి పల్లె వెలుగులు బస్సులు మా ఆడోళ్ళ ముఖాన బస్సులు కొట్టి ఆ బస్సులలో కుక్కి 50 మంది ఎక్కాల్సిన బస్సులో 150 మందిని ఎక్కించి రాసి రంపాన పెట్టి ప్రయాణాలు చేయిస్తే ఆ పథకం అనుకూలతన వారిని బాధ పెట్టేదానికే. 26,000 రూపాయలు రైతుకి ఇస్తామని చెప్పి 6,000 రూపాయలు ఈరోజు ఎగరగొట్టి 20,000 ఇచ్చే క్రమంలో, అది కూడా ఒక సంవత్సరం ఎగరగొట్టి ఆ 20,000 రూపాయలు కూడా 3 విడతలుగా ఇచ్చే క్రమంలో సక్రమైన పద్ధతి. 70 మందికి పడి గ్యాసు, 30 మందికి గ్యాస్ పడి 70 మందికి గ్యాస్ లెక్క పడకపోతే ఇప్పటికి మీరు విచారించుకోలేకున్నారు సక్రమంగా పడిందా పడలేదా అని చెప్పి. తల్లికి వందనం స్పష్టంగా చెప్తాను కదా, నువ్వే చెప్పినావు 83 లక్షలని, ఇచ్చంటే 54 లక్షలు, 15 చెప్పినావు 13 ఇచ్చానావు, సమాధానం చెప్పు. ఇన్ని అవకతవకల మధ్య ఇంత ప్రజలకు నష్టం కలిగించే పద్ధతుల్లో నువ్వు ఇచ్చిన సూపర్ 6 పథకాల యొక్క క్రమం అమలు జరిగే తీరు ఈ విధంగా ఉంటే, నిన్న మళ్ళా మీ అబ్బా కొడుకులు మాట్లాడే మాటలు ఏంటంటే, సంపద సృష్టించిన ఆదాయం పెంచినా, నేను ఆస్తులు కొదవ పెట్టలే, రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసిన అంటున్నాడు. ఏడ చేసినాడు? ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఎక్కడైనా ఈ రాష్ట్రంలో కనిపించిందా? నా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నేను తీసుకొచ్చిన అభివృద్ధి కార్యక్రమాలు మధ్యలో ఆగిపోయి ఉంటే దాన్ని ముందు కదిలించేదానికి మీకు శక్తి లేదు. ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఈ రాష్ట్రంలో ఎక్కడ జరగలే, ఒక్క ఇటుక పెట్టలే, తట్టెడు మట్టి మీరు గడ్డకు తీసినది లేదు, ఒక్క నిర్మాణం చేపట్టింది లేదు, చెప్పిన సంక్షేమ పథకాలు ఇచ్చింది లేదు, సంపద సృష్టించింది మరి ఎక్కడో. జనానందరికీ కనపచ్చాండేది అప్పులు తీసుకొచ్చినది కనపచ్చాంది. 1,70,000 కోట్ల రూపాయలు ఈ సంవత్సర కాలంలో మీరు అప్పు చేసినది కనపస్తాంది. ఈ రాష్ట్రంలో కనిపిస్తాండేది ఏంటంటే అప్పులు. ఈ రాష్ట్రంలో కనిపిస్తాండేది ఏంటంటే 14, 12, 11, 8, 6 సంవత్సరాల పిల్లల పైన మానభంగం చేసి హత్యలు. సంవత్సర కాలంలో 188 మంది మహిళల పైన అఘాయిత్యాలు జరిగినాయి. 188. అందులో 15 మంది చిన్న పిల్లల పైన రేప్ చేసి చంపేసినారు. 15 మర్డర్లు చిన్న పిల్లల పైన. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉండాయా? ఈ రాష్ట్రంలో స్త్రీ మానానికి రక్షణ ఉందా? గాంధీజీ తాత బ్రతికి ఉంటే, ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న మహిళల పట్ల ఘోరమైన అకృత్యాలు చూసి 100 సార్లు తాత మరణించింది. ఈరోజు 100 సార్లు మరణించింది తాత. ఏ స్త్రీ అయితే అర్ధరాత్రి రోడ్డు పైన నిర్భయంగా నడవగలుగుతుందో ఆ రోజే నా దేశానికి స్వాతంత్రం వచ్చినట్టు అని చెప్పినాడు గాంధీ తాత. కానీ ఈ రాష్ట్రంలో పట్టపగలు 8 సంవత్సరాల పిల్లలు సైతం వదలడంలే, 6 సంవత్సరాల పిల్లలు వదలడంలే. కళ్ళు మూసుకొని నిద్రపోతాంది ప్రభుత్వం, దున్నపోతు చర్మం కప్పుకొని నిద్రపోతాంది ప్రభుత్వం. హింస పెరిగింది, ఆడపిల్లలపైన అఘాయిత్యాలు పెరిగినాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ నాయకులపైన తప్పుడు కేసులు ఎక్కువైనాయి, జైళ్లలో నిర్బంధించేది ఎక్కువైంది, జర్నలిజం పైన దాడి చేసే ప్రయత్నం ఎక్కువైంది. సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, డాంబికం.